ప్రతి ఆడబిడ్డకు సారి పెట్టాలని ఈ ప్రభుత్వం మీ సోదరుడు ఈరోజు చేస్తున్న ప్రయత్నాన్ని నిండు మనసుతో ఆడబిడ్డల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు ఎవరు రాలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు ప్రతి ఆడబిడ్డకు చీర చేర్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది సీతక్క గారు తీసుకుంటారు స్వయంగా సీతక్క గారు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు మొదటి విడత అరవై ఐదు లక్షల చీరలు గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ఆడబిడ్డలకు ఇవ్వడం జరుగుతుంది రెండవ విడత మున్సిపాలిటీలు మున్సిపల్ కార్పొరేషను గ్రేటర్ హైదరాబాద్లో ఉండే మహిళలకు మిగతా ముప్పై ఐదు లక్షల చీరలు మార్చి ఒకటి నుండి మార్చి ఎనిమిది తారీఖు లోపల వాళ్ళందరికీ కూడా చీరలను చేర్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది గ్రామాలలో ఇచ్చిండ్రు పట్టణాలలో ఇవ్వలేదు అని ఎవరైనా మిమ్మల్ని మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం ఉంటుంది పట్టణ ప్రాంతాలలో ఉన్న మా ఆడబిడ్డలకు మార్చి ఒకటి తారీఖు నుంచి మార్చి ఎనిమిది తారీఖు లోపల మీ అందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది ఈనాడు ఉత్పత్తి చేసే సంస్థలు ఆరు నెలల సమయం ఇచ్చిన అరవై ఐదు లక్షల చీరలు మాత్రమే ప్రభుత్వానికి అందించారు మిగతా చీరలు అందించడానికి ఇంకా మూడు మూడున్నర నెలలు పడుతుంది ఆ ముప్పై ఐదు లక్షల చీరలు కూడా పంపిణీ చేసి ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని పెంచడానికి మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అదేవిధంగా మా సీతక్క గారికి ఒక సూచన చేస్తున్నా మా సహచర మంత్రివర్గ సభ్యులు రాజ్యసభ సభ్యులు లోక్సభ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు మా గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు మా ఇందిరమ్మ చీరలు కట్టుకోవాలి మా కార్పొరేషన్ చైర్పర్సన్స్ కూడా ఇందరమ్మ చీరలు కట్టుకోవాలి మా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా ఇందరమ్మ చీర కట్టుకొని ప్రజలందరికీ కనిపించే విధంగా మీ సోదరుడు రేవంత్ అన్న తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన చీర మా ఆడబిడ్డలందరూ కట్టుకున్నారు కట్టుకుంటారు వాళ్ళందరూ ఆత్మగౌరవంతో చీరను కట్టుకున్నారని మనం ఎట్టే తెలంగాణ సారే బ్రాండ్ అంబాసిడర్లుగా మీరే ఉండాలి ప్రతి ఆడబిడ్డ కూడా సీతక్క ఈసారి నజరానను పంపించాల్సిందిగా పేరు పేరున్న వాళ్ళందరికీ సీతక్క బాధ్యతగా చేర్చాలి వాళ్ళకి లేదు మంత్రుల బార్యల కంటురు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు సో అట్లా మరి సీతక్క అదనంగా మంత్రులు ముఖ్యమంత్రి గారి కుటుంబాలకు కూడా ఒకవేళ చీరలు అందిస్తా అంటే నాకేం అభ్యంతరం లేదు